పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారత్పై Turkey డ్రోన్స్తో, China డిఫెన్స్తో దాడులకి దిగిన పాకిస్తాన్లో వరుస భూకంపాలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్తో పాటు Turkeyలో అటు చైనాలోనూ భూకంపాలు రావడం హాట్ టాపిక్గా మారింది. భారీ భూకంపం దాటికి Turkey వాసులు విలవిలలాడిపోయారు. చైనాలో జనం ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ రెండు దేశాలు భారత్ పైన అక్కసు వెళ్లగక్కాయి. అలాంటి ఈ దేశాలలోనే భూకంపం రావడంతో ప్రకృతి కూడా ఈ దేశాలను శిక్షిస్తుందని అంటున్నారు. Turkeyలో భారీ భూకంపం సంభవించింది. గతంలో తీవ్రంగా నష్టం చేసిన భూకంపాల భయాలు ఇంకా Turkey ప్రజలు మర్చిపోకముందే గురువారం రోజున మరోసారి భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ రెండు తీవ్రతతో సంభవించిన ఈ భారీ భూకంపం దాటికి Turkey వాసులు విలవిల్లాడిపోయారు. Turkeyలోని కోన్యాలో ఈ భూకంపం సంభవించినట్లు స్థానిక మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ ఐదు పాయింట్ రెండు తీవ్రతతో వచ్చిన భూకంపాలతో పలు ప్రాంతాలలో బిల్డింగులు నేలకూలాయి. భారీ భూకంపం Turkeyని వణికించింది. Turkeyలోని సెంట్రల్ అనటోలియా ప్రాంతంలోని కోన్యా ప్రావిన్స్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన ఈ తీవ్రత ఐదు పాయింట్ రెండుగా నమోదయ్యింది. ప్రజలు భయంతో పరుగులు పెట్టారు. భూకంపం కారణంగా ప్రాణ నష్టం ఇంకా సమాచారం అందలేదు. కులుకు ఈశాన్యంగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించిందని ఇరాన్కు చెందిన వార్తా సంస్థ తెలిపింది. ఈ భూకంపం కారణంగా ఇస్తాంబుల్లో బలమైన ప్రకంపనలు వచ్చాయి. దీంతో ఇళ్లల్లో ఉన్న ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురై ప్రాణాలు కాపాడుకునేందుకు రోడ్లపైకి పరుగులు తీశారు. భూకంప తీవ్రతతో రహదారులపైన ప్రయాణిస్తున్న కార్లు కూడా ఊగిన సంఘటనలకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. గత నెలలో కూడా ఇస్తాంబుల్ తీరంలో ఆరు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది టర్కిష్ మహానగరంలోని స్థానికులను భయాందోళనకు గురిచేసింది. ప్రాణనష్టం జరగలేదు. అయితే భయంతో భవనం అంతస్తుల నుంచి దూకి నూట యాభై ఒక్క మంది గాయపడ్డారు. మరోపక్క చైనాను భూకంపం వణికించింది. ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన నాలుగు పాయింట్ ఆరుగా తీవ్రత నమోదైంది. పది కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించినట్లు సమాచారం. భూ ప్రకంపనలు రాగానే భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు జనం. అయితే ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. భూకంపం వచ్చిన ప్రాంతాలలో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. చైనాలోని యునాన్ ప్రావిన్స్ వంటి పలు ప్రాంతాలలో తరచూ భూకంపాలు వస్తూనే ఉంటాయి. Turkeyలో భూకంపం వచ్చిన కొద్ది గంటల వ్యవధిలోనే చైనాలో కూడా భూమి కంపించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.